Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలు అండ్ అన్ని రకాల ఉద్యోగస్తులు, ఒక సెక్షన్ అనేం లేదు, అందరూ అసంతృప్తిగా ఉన్నారు. అండ్ వాళ్ళే కాదు, సొంత పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కూడా అసంతృప్తిగా ఉన్నారు అన్నది ముమ్మాటికి నిజం. ఈ లిస్టులో తమ ఎమ్మెల్యే సీట్లను త్యాగం చేసినటువంటి నాయకుల దగ్గర నుండి పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే మమ్మల్ని కనీసం దేకడం కూడా దేకట్లేదు, నియోజకవర్గంలో గౌరవం కూడా లేదు అని భావించే లీడర్లందరూ కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. మనం ఈ అవమానాలు పడే బదులు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతే బెటర్ కదా అని అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరక్కముందే పార్టీ నుంచి వదిలిపోతున్న నాయకులను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ లిస్టులో మరికొందరు కూడా చాలామంది చేరబోతున్నారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. కొన్ని రోజుల నుంచి కర్నూలు జిల్లాకు చెందిన ప్రస్తుతం డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు తాను టీడీపీ నుంచి బయటకు వచ్చి వైసీపీలోకి వెళ్తారు అనే ప్రచారం జరిగిన తాజాగా పెద్ద ఆయన దాన్ని ఖండించినట్లున్నారు. నాకు కాసింత ఆరోగ్యం బాగోలేక మాత్రమే రాజకీయాలకు దూరంగా ఉన్నాను, తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను అని చెప్పి తాను ఈ ఈ వార్తలను ఖండించినట్లున్నారు. అండ్ ఇప్పుడు అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే, అనంతపురం మాజీ మున్సిపల్ చైర్మన్ కూడా అయినటువంటి ప్రభాకర్ చౌదరి గారు తాను టీడీపీ నుంచి బయటకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే విధంగా చర్చలు జరుగుతూ ఉన్నాయని, ఆ దిశగా ఆయనకు ఆహ్వానం కూడా వచ్చింది అని ఈ వార్తలు అయితే గుప్పుమన్నాయి. నిజమా అబద్ధమా అన్నది మళ్ళీ ప్రభాకర్ చౌదరి గారు దీని మీద స్పందిస్తారేమో చూడాలి. బట్ ప్రభాకర్ చౌదరి కంటే నిజంగానే పార్టీ ఏదైనా కానివ్వండి, టీడీపీనా వైసీపీనా జనసేన ఏ పార్టీలోనూ ఉండని కానీ కాసింత క్లీన్ ఇమేజ్ అయితే ఉంది. ఫస్ట్ నుంచి టీడీపీలోనే ఉన్నారు, క్లీన్ ఇమేజ్ అయితే ఉంది. తాను మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడే అనంతపురంలో చాలా డెవలప్మెంట్ కనిపించింది. రెండు వేల పద్నాలుగులో అనంతపురం నుంచి తాను ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఎమ్మెల్యే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఓడిపోయారు, కానీ ఇరవై నాలుగులో టికెట్ రాలేదు. అక్కడ దగ్గుపాటి ప్రసాద్, వెంకటేశ్వర ప్రసాద్ తనకి టీడీపీ నుంచి టికెట్ వచ్చింది, తను గెలిచారు. తన గెలుపుకు ప్రభాకర్ చౌదరి గారు కూడా సహకరించారు. అయితే ఇప్పుడు తన నియోజకవర్గంలో తన కనీసం గుర్తింపు రావడం లేదని, రాష్ట్ర స్థాయిలో కూడా పార్టీ అధినాయకత్వం గుర్తించడం లేదు అని అసంతృప్తి ఆయనలో నెలకొని ఉండడం సహజం. ఒకానొక సందర్భంలో ఆయన జేసీ వాళ్ళతోటి, జేసీ బ్రదర్స్ తోటి ఢీ అంటే ఢీ అనే పరిస్థితి కూడా ఉండే. అంటే క్లీన్ పాలిటిక్స్ ఉండాలి, ఫెయిర్ పాలిటిక్స్ ఉండాలి అని చెప్పి చాలాసార్లు ప్రభాకర్ చౌదరి గారు మాట్లాడుతూ ఉంటారు కూడా. మరి ఈ క్రమంలో ఆయన అసంతృప్తిగా ఉండడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. ఆ అసంతృప్తి పార్టీ నుంచి బయటకు వచ్చి వైసీపీలో చేరడానికి కారణమవుతుందా, లేదా మరి కొంతకాలం పాటు వేచి చూసే ధోరణి అవలంబిస్తారా?
లేదా వాళ్ళ పార్టీ నాయకత్వం గుర్తించి ఆయన ఏమన్నా గౌరవిస్తారా? వీటన్నిటికీ త్వరలో సమాధానం అయితే దొరకచ్చు. బట్ ఈ అసంతృప్తి అయితే నిజం, ఒక తానే అని కాదు, చాలామంది నాయకులు, కార్యకర్తలు రకరకాల కారణాలు. ప్రజలైతే ఈ గవర్నమెంట్ నచ్చట్లే, నాయకులకైతే గవర్నమెంట్ నచ్చకపోవడం ఒకటి, క్షేత్రస్థాయిలో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుండడం ఇంకొకటి, కనీసం అధికారంలో ఉన్న ఉన్న వాళ్ళైనా ఏమైనా ఎలగబెడదాం అనుకుంటే కనీసం గౌరవం లేకపోవడం ఒకటి. సో రకరకాలుగా కూటమి పార్టీల వాళ్ళు కూడా తీవ్ర అసంతృప్తిగానే ఉన్నారులేండి.